ఇది మనకు రెండు ఎకరాల సైట్ అండి. ఇది రైతు దగ్గరనే ఉన్నది. రెండు ఎకరాల సైటు, చుట్టూ కడీలు ఉంటాయి. ఎకరాకి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నాడు. తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళకి ఇది మంచిగా సెట్ అవుతుంది. ఇది ఇరవై ఐదు లక్షలు చెప్తుండు. కూర్చుంటే ఓ యాభై వేలు అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. బాట వచ్చేసి మనకి ఇదండి. ఇది కెనాల్ బాట మనకు. పక్కనే మనకు పామాయిల్ తోట వేశారు. ఇది జనగామ జిల్లాకు జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో, పదిహేను పదహారు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఫుల్ వాటర్ బెల్ట్ అండి. కింద మొత్తం పొలాలు అవన్నీ కనిపించేటి. మనకి ఈ హైటెన్షన్ వైర్ రాదు, ఇది మన దాంట్లో లేదు, మనకు అక్కడ వరకే ఉంటుంది. దానికంటే ముందే మనకు హద్దు ఉంటుంది, చుట్టూ బౌండరీస్ ఉంటాయి. మంచి సాయిల్, రెడ్ సాయిల్. ఆ ఆయిల్ ఫామ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో ఈ బాట వచ్చేసి మనకు జస్ట్ ఇక్కడ నుండి ఒక ఎనిమిది వందల మీటర్లు పోతే మనకు బీటీ రోడ్ వస్తుంది. బీటీ రోడ్ నుంచి మనకు ఇక్కడికి ఒక ఎనిమిది వందల ఎనిమిది వందల మీటర్ల దూరం దూరంలో మనం సైట్లో ఉంటాము. సైట్ మాత్రం బాగుంటుంది. ఇది జనగామ టు హుస్నాబాద్ పోయే రోడ్ నుండి జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్ ఫోర్ ఫోర్ ఉంటుందా
ఫోర్ కిలోమీటర్స్
ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాము. మంచి లొకేషన్ అండి.
బీటీ రోడ్కి
బీటీ రోడ్కు జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటాం. ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుంది సైటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇరవై ఐదు లక్షలకు మాత్రమే ఎకరం ఇది. తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి సైటు, రెండు ఎకరాల బిట్.
రెండు ఎకరాలు.